నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధు సంబంధించి మరో కీలక ప్రకటన అయితే చేసిందనమాట. చాలామంది రైతులు అయితే డబ్బులు పడతలేవు. చాలామందికి కొంతమందికి డబ్బులు వేస్తున్నారు, కొంతమంది డబ్బులు అయితే పడడం లేదు. సో అందుకు గల కారణాలు ఏంది, ఈరోజు ఏ జిల్లాలో డబ్బులు అయితే పడబోతున్నాయి అనేది కూడా వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉండి దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి ఒక్క వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటారు. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఏర్పడింది. అయితే రైతులకు పాత పద్ధతిలోనే రైతు బంధును అయితే కొనసాగిస్తున్నారు. ఇక ఎకరానికి 5,000 రూపాయల చొప్పున అయితే డబ్బులు అయితే జమ చేస్తూ ఉంది. ట్రెజరీ శాఖలో ఇప్పటికే నిధులను అయితే విడుదల చేస్తుంది. ఈ తరుణంలో కొంతమంది రైతులకు 62 రూపాయలు, ఇక రూపాయి చొప్పున ఈ రకంగా పడుతున్నవైనా కూడా తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. ఇక గ్రామాల్లో చాలామంది రైతులు బ్యాంకుల చుట్టూ అయితే తిరుగుతున్నారు. డబ్బులు జమ అయ్యాయా లేదని తెలుసుకునేందుకు ప్రదక్షిణలు చేస్తున్నారు. అయితే రైతు బంధు నిధులు జమకు సంబంధించి వ్యవసాయ శాఖ కీలక అప్డేట్ అయితే అందించింది. ప్రస్తుతం ఒక గుంట నుంచి ఎకరం లోపు రైతులకు రైతు బంధు నిధులు అయితే జమ ప్రక్రియ ఇంకా కొనసాగుతుందని తెలిపింది. ఇక ఎకరం లోపు ఉన్న రైతులకు పూర్తయిన తర్వాత ఎకరం నుంచి 2 ఎకరాల వరకు రైతుల ఖాతాల్లో వారం రోజుల్లో నిధులు అయితే జమ అవుతాయని పేర్కొంది. రోజుకి ఎకరం వారీగా కాకుండా ఈ యాసంగి సీజన్ పూర్తి అయ్యేలోపు అందరికీ రైతుల ఖాతాలో నిధులు జమ అవుతాయని, కావున రైతులు బ్యాంకుల చుట్టూ తిరగకుండా ఫోన్లకు మెసేజ్లు వచ్చిన తర్వాతనే బ్యాంకులకు వెళ్ళాలని సూచించింది. కేవలం ఈసారి కొత్త పాస్బుక్ వచ్చిన రైతులకు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని, గతంలో రైతు బంధు పొందిన వారు ఎలాంటి దరఖాస్తులు ఇవ్వాల్సిన అవసరం లేదని స్పష్టమైతే చేసింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు బంధు కోసం అయితే ఎదురు చూస్తున్నారు. చూశారు కదండి, రైతు బంధు ఈ యాసంగి సీజన్ పూర్తయ్యేలోపు ఖచ్చితంగా డబ్బులు అయితే పడుతున్నాయండి. దీనికి ఒక ప్రధానంగా 10 ఎకరాల నుంచి 5 ఎకరాల వరకు రైతులకు డబ్బులు వేసే విధంగా కొత్తగా ప్రతిపాదనలు అయితే సిద్ధం చేస్తున్నారట. సో తెలంగాణలో ఇప్పటికే ఒక రోజుకు 10,000 రైతులకైతే డబ్బులు అయితే జమ చేస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మనకు ఆదివారం కాబట్టి రేపటి రోజు అయితే డబ్బులు వేస్తారు, ఎందుకంటే బ్యాంకులు అయితే ఉండవు కాబట్టి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరికొంతమంది రైతులకైతే డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. సో ఇది మనకు రైతు బంధుకు సంబంధించినటువంటి అప్డేట్ అండి. వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ ట్యాప్ చేయండి. Thanks for watching.